అమెరికా పొమ్మనకుండా పొగబెడుతుంది. అక్కడ ఉన్న వాళ్లకు ఎటు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. బయట నుండి వెళ్ళాలనుకునే వాళ్లకు అవకాశాలు తగ్గుతున్నాయి. ఈ అవకాశాన్ని వాడుకునేందుకు ఇతర దేశాలు స్కెచ్ వేస్తున్నాయి. ఇందులో సౌత్ కొరియా కూడా ఒకటి. దక్షిణ కొరియా రీసెంట్గా ఓ వీసాను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇది అక్కడ చదువుకోవాలి అనుకునే వాళ్ళకే కాదు, అక్కడే సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్తుంది. ఈ టాప్ టైర్ వీసాతో చాలా ప్రయోజనాలు ఉంటాయంటుంది. సౌత్ కొరియా అభివృద్ధి చెందిన దేశాల్లో ఒకటి. డెవలప్మెంట్ ఒకటే కాదు, పర్యాటకులకు అలరించే ప్రకృతి అందాలు, నోరూరించే వంటకాలు, స్థానికుల హాస్పిటాలిటీ అన్నీ కలిసి సౌత్ కొరియాని ప్రపంచ టూరిస్టులకు డెస్టినేషన్గా మారుతుంది. అయితే కేవలం పర్యాటకులకు మాత్రమే కాకుండా అక్కడ చదువుకునేందుకు, అక్కడే స్థిరపడాలనుకునే వారి కోసం దక్షిణ కొరియా అవకాశాలు కల్పిస్తుంది. ముఖ్యంగా అమెరికా వెళ్ళిపోమ్మంటున్న సమయంలోనే దక్షిణ కొరియా రారమ్మని పిలుస్తుంది. ఉన్నత చదువులు చదివి అద్భుతమైన నైపుణ్యం ఉంటే తమ దేశానికి వచ్చి కోట్లు సంపాదించుకోమని, కావాలంటే అక్కడే స్థిరపడమని చెబుతుంది. ఇందుకోసం దక్షిణ కొరియా టాప్ టైర్ వీసాను కూడా అందుబాటులోకి తెచ్చింది. ఏప్రిల్ రెండు నుంచి ఈ వీసా అందజేస్తుంది. ఇది భారత్ సహా వివిధ దేశాలకు చెందిన టెక్ నిపుణులకు అక్కడే సెటిల్ అవ్వడానికి అవకాశం కల్పిస్తుంది. దీన్ని ఎఫ్ టూ వీసాగా పిలుస్తున్నాయి. వరల్డ్ టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్లో ఏదో ఒక సబ్జెక్ట్లో మాస్టర్స్ లేదా పీహెచ్డి చేసిన వారు ఇందుకు అర్హులు. వీరు మాత్రమే కాకుండా టాప్ గ్లోబల్ కంపెనీలో కనీసం ఎనిమిదేళ్లు పనిచేసిన వారికి కూడా ఎఫ్ టూ వీసాలను ఇస్తారు. అయితే దరఖాస్తుదారులు కనీసం ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు లక్షల వార్షిక వేతనాన్ని అందుకోవాలి. అలాగే ఒకటి పాయింట్ రెండు కోట్ల వార్షిక వేతనం అందుకునే వారికి విద్య, పని అనుభవం వంటి అర్హతలతో సడలింపు కూడా ఉంటుంది. ఈ వీసా ద్వారా గ్లోబల్ టెక్ సంస్థల్లో పనిచేస్తున్న కనీసం వెయ్యి మంది సీనియర్ ఇంజనీర్లు తమ దేశానికి రప్పించుకోవాలని దక్షిణ కొరియా భావిస్తున్నట్లు తెలుస్తుంది.